superstar Krishna అభిమానులకు ఒక శుభవార్త త్వరలో తెలియనుందని సమాచారం. ఆ శుభవార్త ఏమిటంటే, superstar Krishna varasudu అంటే మూడో తరం varasudu చిత్రరంగ ప్రవేశానికి సర్వం సిద్ధమైందని అంతర్గత సమాచారం. కృష్ణ తొలి varasudu అంటే కృష్ణ పెద్ద కుమారుడు Ramesh Babu తనయుడు ghattamaneni jayakrishna సినీ రంగ ప్రవేశానికి గ్రౌండ్ మొత్తం ఏర్పాటు జరిగిందని superstar Krishna బర్త్డే సందర్భంగా అంటే మే ముప్పై ఒకటి తేదీన దీనికి ముహూర్తం నిర్ణయించినట్టుగా ప్రచారం జరుగుతుంది. అందుకోసం ఇప్పటికే jayakrishna ఆర్టిస్ట్ కావాల్సిన ఆర్టిస్టుకు అవసరమైన ఈ తర్ఫీదంతా ఆయన గతంలో ముంబైలో, ఆ తర్వాత అమెరికాలో కూడా పూర్తి శిక్షణ పొంది ఉండడంతో ఇక రంగప్రవేశానికి సమయం ఆసన్న ఆసన్నమైందని కృష్ణ కుటుంబ సభ్యులు భావిస్తున్న ఈ తరుణంలో జయకృష్ణను భారీ ఎత్తున లాంచ్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నట్టుగా తెలిసింది. ఈ క్రమంలో జయకృష్ణతో ఎవరు సినిమా తీస్తారు అనేది కొంత చర్చనీయాంశంగా ఉంది. గతంలో ఇలా వారసులను పరిచయం చేయడంలో సి అశ్వనీ దత్ ఎప్పుడూ ముందుండేవారు. కానీ ఆయన వయసు రీత్యా ఆయన పెద్దవారు కావడం, ఆయన చిత్ర నిర్మాణ రంగంలో ఆసక్తిగా లేకపోవడం, ఆయనకు వారసులు రావడంతో అశ్వనీ దత్ కొంత సైలెంట్గానే ఉండిపోయారు. కృష్ణ అంటే అభిమానించే, మహేష్ బాబును ప్రేమించే నిర్మాతలు ఇంకా చాలామంది ఉన్నారు. మహేష్ బాబుతో సినిమాలు తీసిన ప్రొడ్యూసర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు రన్నింగ్లో Mythri movies, People's Media, Dil Raju productions, fourteen reels ఇలాంటివన్నీ యాక్టివ్గా ఉన్న చిత్ర నిర్మాణ సంస్థలు. వీరిలో ఎవరో ఒకరు జయకృష్ణను లాంచ్ చేస్తారని తెలుస్తోంది. ఇకపోతే తన అన్న కుమారుణ్ణి ఒక అద్భుతమైన రీతిలో తెర మీదకి తేవాలని సూపర్ స్టార్ Mahesh Babu కూడా భావిస్తున్నట్టుగా తెలిసింది. Mahesh Babu అండతోనే jayakrishna చిత్రరంగ ప్రవేశం చేస్తారని, దీనికి తగిన ఏర్పాట్లు Mahesh Babu పర్యవేక్షిస్తున్నట్టు కూడా తెలిసింది. ఎందుకంటే కృష్ణ సోదరుడైన ఆదిశేషగిరిరావు వయసు రీత్యా కూడా చాలా పెద్దవాడు కావడంతో ఆ బాధ్యతను అన్న అన్న కుమారుడి బాధ్యతను Mahesh Babu స్వీకరించినట్టుగా కూడా తెలిసింది. superstar Krishna అంటే తెలుగు చిత్రరంగంలో ఒక సంచలనం. ఆయన భౌతికంగా అందరికీ దూరమైనప్పటికీ ఆయన అభిమానులు నిత్యం ప్రేమిస్తూనే ఉంటారు. ఆయనను ఒక దేవుళ్ళ పూజిస్తుంటారు. అందుకే ఇప్పటికీ కృష్ణ గారు పోయాక ఊరు ఊరున ఆయన విగ్రహాలు ఏర్పాటు చేసి వాళ్ళు ఆరాధిస్తున్నారంటే కృష్ణ గారి ఫ్యాన్స్ ఎంత నిబద్ధతతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఆ కుటుంబం నుంచి వస్తున్న మూడో తరం వారసుడికి ఖచ్చితంగా వాళ్ళు ఘన స్వాగతం పలుకుతారనడంలో పలుకుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు.